అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది అంటూ ఉంటారండి. అలాంటి అన్నదానం మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో ఒకప్పుడు తూర్పుగోదావరి జిల్లాగా పిలువబడే, ఇప్పుడు ప్రస్తుతం కోనసీమ జిల్లాగా పిలువబడే అప్పనపల్లి శ్రీ బాల బాలాజీ క్షేత్రంలో ఆలయ వ్యవస్థాపకులు శ్రీ ముల్లేటి రామస్వామి, శ్రీమతి ఆదిలక్ష్మి దంపతులు ఈ అన్నదాన కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం జరిగిందండి. కలియుగ వైకుంఠంగా పిలువబడే తిరుమల తిరుపతి దేవస్థానం సైతం అన్న ప్రసాదానికి ఆదర్శంగా నిలిచింది ఈ అప్పనపల్లి శ్రీ బాల బాలాజీ స్వామివారి క్షేత్రం. ఈ ఆలయంలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు నిరంతరం అన్నప్రసాదం అయితే పెడుతూ ఉంటారండి. ఇదే ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. మీరెప్పుడైనా కోనసీమ జిల్లా అమలాపురం వస్తే తప్పకుండా అప్పనపల్లి శ్రీ బాల బాలాజీ స్వామివారిని దర్శించుకుని అన్నప్రసాదం తప్పకుండా స్వీకరించండి.